అందరూ బాగున్నారా? ఈ బస్సు చూసారా, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చి భారతి ట్రావెల్స్ private bus, double decker luxury sleeper coach A C bus. చాలా బాగుంది కదా. ఈ బస్సు కోసమేనండి ఏంటి ఈ వీడియో. అయితే ఇందులో ఉన్న డ్రైవర్ గారు మాకు బాగా అలవాటు, మా అన్నయ్య వాళ్ళ క్లాస్మేట్. చిన్నప్పటి నుంచి మేము బాగా కలిసిమెలిసి పెరిగిన వాళ్ళన్నమాట. చాలా మంచి ఆయన కూడా. ఇంతకు ఆయన పేరు చెప్పలేదు కదండి, ఆయన పేరు వచ్చేసి వాసు మాట. ఈ దసరా రెండు రోజులు సెలవులని ఇంటికి వస్తుంటే వాళ్ళకి అంటే వాళ్ళ వాండర్ గారు బస్సు కూడా మీ ఊరు తీసుకెళ్ళిపో అని చెప్పారట. దానివల్ల ఏంటంటే మా ఊరు తీసుకొచ్చారు బస్సు. ఈ ఎల్లో కలర్ డ్రెస్ ఆవిడ, డ్రైవర్ గారు వాళ్ళ ఆవిడ, ఆవిడ పేరు సుజాత అండి. పక్కన మా మేనత్తయ్య. మేమందరం కలిసి ఆ రోజు బయటికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటన్నది కూడా వివరంగా నేను ఇంకొక వీడియో పెడతాను. అయితే ఈ బస్సు ఇదివరకు అనుకోండి భద్రాచలం నుంచి మనకు అందుబాటులో ఉండేది. ఇప్పుడు ఏంటంటే చింతూరు వచ్చింది. చింతూరు రాత్రి ఎనిమిదిన్నరకు బయలుదేరితే హైదరాబాదు బీహెచ్ఎల్ దాకా వెళ్తుందటండి. అది మాట ఈ బస్సు సదుపాయం. బస్సు అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అన్నమాట. ఇది డ్రైవర్ గారు అయితే చాలా మంచి ఆయనండి అసలు. ఇది ఈ బస్సు అండి, ప్రైవేట్ ట్రావెల్స్ భారతి ట్రావెల్స్ అన్నమాట. ఇదైతే చాలా బాగుందబ్బా. మేమైతే అసలు టైం తెలియకుండా అయిపోయింది మాకు. నిజంగా చెప్తున్నాం, మా పిల్లలు మేమందరం అసలు బస్సు మొత్తం కూడా మనవే, సీట్లన్నీ మనవే. ఎంత అల్లరి అంటే ఇంకా చెప్పక్కర్లేదు అన్నమాట. ఇది మనకి ఈ బస్సు వివరాలు పెడతానన్నా కదండి. డ్రైవర్ గారి పేరు వచ్చేసి వాసు, ఇంకొకసారి చెప్తున్నాను. చాలా మంచి ఆయన అనమాట ఆయన అయితే. మేమందరం కూడా రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటన్నది ఇంకొక వీడియోలో తెలుపుతాను. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే ఫాలో చేయండి వీడియోకి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వర్షం పడుతుంది. మేము వెళ్ళేసరికి ఇంకప్పుడే తగ్గుతుంది. ఇలా సరదాగా వెళ్ళి తిరిగి వచ్చాము. ఈ వీడియోకి కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.